పథకాలు ప్రతి లబ్ధిదారుడికి చేరుకోవాలన్నదే వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రధాన ఉద్దేశమని కామారెడ్డి జిల్లా నోడల్ అధికారి, భారత ప్రభుత్వ జాయింట్ సెక్రటరీ అశ్విని శ్రీవాత్సవ్ అన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రాథమ్య పథకాలను అర్హులైన లబ్ధిదారుల చెంతకు తీసుకువెళ్లడమే కాకుండా కొత్త లబ్ధిదారుల గుర్తింపులో భాగంగా దేశవ్యాప్తంగా ఈ నెల పదహారు నుండి జనవరి ఇరవై ఆరు వరకు వికసిత్ భారత్ సంకల్పయాత్ర పేరుతో అవగాహన కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టిందని అన్నారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రను భారత ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా ప్రారంభించిన అనంతరం కామారెడ్డి మండలం చిన్నమల్లారెడ్డి గ్రామంలో ఏడు ప్రచార వాహనాలను శ్రీవాత్సవ ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పేద ప్రజలకు మౌలిక సదుపాయాలను కల్పించడంలో భాగంగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తోందని, ఇవి అర్హులైన లబ్ధిదారులకు చేరేలా అవగాహన కల్పించడంతో పాటు కొత్త లబ్ధిదారులను గుర్తించే వారికి కూడా అవగాహన కల్పించేందుకు వికసిత్ భారత్ సంకల్పయాత్ర చేపట్టిందని చెప్పారు.
संकल्प यात्रा में विभिन्न योजनाओं के लाभार्थियों के साथ और गांव की सरपंच के साथ आ, मैं यहाँ सम्मिलित हुआ हूँ और ये देखकर खुशी हो रही है कि ये इस गांव में लाभार्थियों की बड़ी संख्या है और जैसा मुझे पता चल रहा है कि अधिकतर लोग विभिन्न योजनाओं का लाभ उठा रहे हैं।
లాగానే మన దేశంలో ఉన్న ప్రజలందరికీ అన్ని రకాల సదుపాయాలు అందటానికి, దాని తర్వాత అవి మారుమూల ప్రాంతానికి అందరి చాట మారుమూల ప్రాంతానికి ప్రతి ఒక్క సభ్యులకి జనానికి అందేట్టుగా, సాచురేషన్ అంటే ఆఖరి వరకు అందే రకంగా స్కీములని, ప్రభుత్వ స్కీములు, వివిధ వివిధ పథకాలు అవన్నీ అందేట్టుగా సూచించడానికి నిర్దేశించిన కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ చిన్నమల్లారెడ్డి అనే గ్రామం నుంచి ఆరంభించారు.
ఏంటంటే మనం బ్యాంక్ లోన్ ద్వారా తీసుకుంటే మంత్లీ మంత్లీ మనకి ఏంటంటే భయం అనేది కూడా ఉంటుంది సార్. మనం మంత్లీ వస్తుందంటే మనకు కొంచెం అమౌంట్ పే చేయాలని చెప్పేసి ఏదైనా వర్క్ చేసుకోవాలని కూడా ఆలోచన వస్తుంది సార్. అందుకోసం మనకి బయట ఎవరు ఇవ్వరు అమౌంట్. మనం కంపల్సరీ గ్రూపులు ఉండాలి. మనకి ఐదు వేలు ఇచ్చినా ఓకే, మా పదివేలు ఇచ్చి ఏ సోమతకి ఆ సోమత తీసుకోండి అని చెప్పేసి చాలా మందికి నేను ఎంకరేజ్ చేస్తూ హెల్ప్ అదే విషయం చెప్పుకుంటూ కూడా చాలా మంది గ్రూపులను నేను సలహా ఇస్తాను సార్. నేను ఇప్పుడు గ్రామ సంఘంలో కూడా సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను సార్. నేను చాలా మందికి అదే సలహా ఇస్తున్నాను సార్. చాలా బెనిఫిట్ ఉంది సార్ నాకు గ్రూప్ వల్ల అయితే.
అటల్ పెన్షన్ యోజన కానీ, ఉచిత ఎరువుల పథకం కానీ, అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు తీసుకురావడం వలన ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో జీవన ఉపాధి పెంపొందించడం ద్వారా ప్రజలందరి యొక్క తలసరి ఆదాయం పెరగడానికి నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం అనేక రంగాల్లో మూసుకు ముందుకు తీసుకెళ్తుందనేటువంటి ఈ విషయాన్ని సంకల్ప యోజన పథకంలో భాగంగా ఈరోజు మా గ్రామానికి రావడం దానికి మా గ్రామ ప్రజలందరి తరపున సంతోషం వ్యక్తం చేస్తున్నాం.